ఈరోజు మనము ఈ వీడియోలో అయితే birthday cool cake, brown cool cake దీని పేరు, ఇదైతే తయారు చేసుకున్నామండి. నేను వీడియోని పోస్ట్ చేస్తున్నాను, తప్పకుండా మీ అందరూ చూడండి. చూసి పిల్లల కోసం మనము కష్టపడైనా నేర్చుకొని కూల్ కేకులను ఇంట్లో తయారు చేస్తే పిల్లలైతే ఎంజాయ్ చేస్తారు. బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడానికి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇదైతే చాలా సాఫ్ట్గా వచ్చింది. నేను వీడియోలో మీకు మొత్తం చూపిస్తానండి ఎలా వచ్చింది అంటే వీడియో చూసేటప్పుడు మీకు అర్థమవుతుంది. అలాగే అండి, ఇది మాత్రము బ్రౌన్ కూల్ కేక్. ఇది మాత్రము లోపల బ్రౌన్ కలర్లో ఉంటుంది, ఈ పైన ఈ క్రీమ్ మాత్రము వైట్ కలర్లో ఉంటుంది. తినేటప్పుడు రెండు కలర్స్తో కేక్ భలే చక్కగా ఉంటుంది కనిపిస్తూ. అలాగే అండి, బర్త్డేకి మనం ఇలాగా పిల్లలకి ఇంట్లోనే తయారు చేస్తే మంచిది. ఎందుకంటే ఈ క్రీమ్ ఉంది చూసారా, ఇది ఎటువంటి కొలెస్ట్రాల్ కానీ అసలు ఏమీ ఉండవు. ఎందుకంటే ఇది సోయా బీన్స్తో తయారు చేసింది, సోయా పాలతో. ఇలాగ మనము సింపుల్గా డిజైన్స్ మనకి వచ్చి రాకపోయినా ఏదో మనకి చేతనైన డిజైన్స్ వేసుకున్నా పర్లేదు, కేక్ కుదిరితే మనకు అంతే చాలు కదండి. అట్లానే కాదు కానీ డిజైన్స్ కూడా చిన్న చిన్న డిజైన్స్ అయినా మనము ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఉంటే బాగానే వస్తుంటాయి. ఓకేనా? మరి ఈ కూల్ కేక్ చూసేసేయండి ఒకసారి. ఈ కూల్ కేక్ మాత్రము హార్ట్ షేప్లో చేశానండి. ఎందుకంటే ఎప్పుడు కూడా నేను రౌండ్ షేప్ చేస్తాను, ఈసారి మీకు చూయిద్దాము హార్ట్ షేపు అని చెప్పేసి హార్ట్ షేప్ చేశాను. కలర్ కూడా లైట్గా వాడానండి, ఎందుకంటే లైట్గా వాడితే ఎప్పుడు కూడా డార్క్గానే చేస్తాను. పాపకి ఫ్రాక్ ఉంది కదండి, అది లైట్ కింద క్రీమ్ కలర్ లాగా వస్తుంది, అందుకని లైట్ కలర్ యూజ్ చేశాను. చక్కగా మనము ఇలాగా బర్త్డే కేక్ అయితే ఇంట్లో తయారు చేసేసుకున్నాము. ఈ వీడియో మీ అందరికి నచ్చిద్దండి. నచ్చినట్లయితే తప్పకుండా మీ అందరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు కూడా మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ చేస్తే మన ఛానల్కి మీరు ఎంతో బూస్టప్ ఇచ్చిన వాళ్ళు అవుతారు కదండి. మీ అందరు కూడా పిల్లలకి బర్త్డే చేసి ఇలాగే ఎంజాయ్ చేస్తారండి తప్పకుండా, నాకు తెలుసు. ఓకే, మరి తప్పకుండా మీ అందరికి నేను మాత్రము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, ముందుకు నడిపిస్తున్నారు, అందుకని అందరికీ ధన్యవాదాలు.
ఫస్ట్ మనం ఏం చేద్దామంటే 2 కప్పులు ఫ్లోరు, ఏదైనా పర్లేదండి, మనము గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, మైదా పిండి అయినా తీసుకోవచ్చు. కోకో పౌడర్ కంపల్సరీగా కావాలి. ఇప్పుడు ఈ పిండిలో మనము ఒక పెద్ద స్పూను కోకో పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నాం. బ్రౌన్ కూల్ కేక్ మనం చేసేది.
అంటే నేను ఫుల్ స్పూన్ తీసుకోలేదులేండి ఫస్ట్, అందుకని కొంచెం యాడ్ చేశాను. మళ్ళీ ఒక పెద్ద స్పూన్ అండి, టేబుల్ స్పూను కంపల్సరీగా మనము ఇలా తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే మనము జల్లించుకోవాలి. ఇందులో మనము ఇప్పుడు ఈ రెండు కాకుండా బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ అయితే మనము టేబుల్ స్పూన్ ఉంటుంది కదండి, ఇది ఇట్లా మనకి మెజర్మెంట్స్ స్పూన్స్ ఉంటాయి, దానిలో పెద్ద స్పూన్ అండి. ఆ టేబుల్ స్పూన్కి ముప్పావు టేబుల్ స్పూను, అయ్యో ఇదిగోండి ముప్పావు స్పూను ఇట్లా మనము వేసుకోవాలి. అంటే 3/4 అది వేసేసుకొని 2 కప్పులు మైదా పిండికి ఇప్పుడైతే మనము దీన్ని జల్లెడ పట్టేసుకుందాం. ఇలా మొత్తం మనము జల్లెడ పట్టేసుకోవాలండి ఫ్లోర్ని. తర్వాత ఇప్పుడు మనం నెక్స్ట్ ఏం చేయాలో చూద్దాం. ఫస్ట్ మనం ఏం చేద్దామంటే ఒక 6 ఎగ్స్ తీసుకుందామండి. బౌల్లోకి బీట్ చేసుకోవాలి. మనము ఫ్లోర్ని అయితే జల్లించుకొని పెట్టుకున్నాం కదండి. నెక్స్ట్ మనము ఇప్పుడు ఎగ్స్ తీసుకుందాం. ఈ ఎగ్స్ అన్ని మనము బీట్ చేసుకుందామండి. కొంచెం లైట్గా బీట్ అయిన తర్వాత ఎగ్స్ అన్ని మనకి ఎసెన్స్ వేసుకోవాలి. పైనాపిల్ ఎసెన్స్ ముందైనా వేసుకోవచ్చు, తర్వాత అయినా కొంచెం బీట్ చేసుకున్నాకైనా వేసుకోవచ్చు. పైనాపిల్ ఎసెన్స్ మనము ఒక 2 స్పూన్లు వేసుకోవాలి.
ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ మనము 2 కప్పులు ఫ్లోర్ అయితే తీసుకున్నాం కదా, ఇప్పుడు మనము 1 కప్పు షుగర్ యాడ్ చేస్తున్నాను. కొంచెం మనము షుగర్ తక్కువ తిన్నాము అనుకున్నప్పుడు షుగర్ని తగ్గించుకోవాలి, లేకపోతే 1.5 కప్ అయినా వేసుకోవచ్చు. ఆల్రెడీ మనం సిరప్ తయారు చేసుకుంటాం కదండి, షుగర్ సిరప్, అందుకని చెప్పేసి నేను కొంచెం తక్కువ వేస్తాను, దానిలో కూడా షుగర్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మనము ఈ షుగర్ని అయితే యాడ్ చేసుకుందాం. చక్కగా మనకి ఇట్లా ఫోమ్ లాగా రావాలండి ఎగ్గు, చూస్తున్నారా ఫోమ్ లాగా వచ్చింది. ఇప్పుడు మనం దీనిలో బటర్ యాడ్ చేసుకుందాం. బటరు ఒక 100 గ్రామ్స్ బటర్ అయితే పడుతుంది. ఫ్రెష్గా తీసుకోవాలండి, మంచి బటర్ తీసుకుంటే మనకి చాలా కేకు బాగా వస్తుంది. మనం ఈ బటర్ను కూడా మిక్స్ చేసుకోవాలి. ఒకే యాంగిల్లో మిక్స్ చేసుకుంటే కేక్ బాగా వస్తుంది. అలాగే అండి బర్త్డేలకైతే మనం ఇంట్లోనే కేక్ చేసుకుంటే పిల్లలు ఎంజాయ్ చేస్తారు, మనకు ఖర్చు తక్కువ కూడా అయిపోతుంది, చాలా ఖర్చు తక్కువ అవుతుందండి. మీరు చెప్తే నమ్మరు కానీ ఇంట్లో ఒకసారి మనం ప్రయత్నం చేస్తే కేక్ చేసుకోవడం ఇక మళ్ళీ మళ్ళీ ఇంట్లోనే చేసుకుంటూ ఉంటాం. కూడా చక్కగా మనకి మిక్స్ అయిపోయిందండి. నెక్స్ట్ మనము ఇందులో మనం జల్లించి పెట్టుకున్నాం కదండి, ఆ ఫ్లోర్ని అయితే యాడ్ చేసుకుందాం.
కోకో పౌడరు తప్పనిసరిగా ఈ కేక్ అయితే అవసరం అండి, తప్పనిసరి అండి. అది మాత్రం మనకి కావాలి ఈ కేకుకి. ఫ్లోర్ని అయితే మనము వేసుకున్న తర్వాత వెంటనే బీటర్తో అయితే బీట్ చేయకుండా చక్కగా మనము ఈ స్పాచులాతో అయితే మిక్స్ చేసుకుందాం ఒక్కసారి. ఎందుకంటే మనకి పౌడరు పైకి లగవకుండా ఉంటుంది. ఇందులో ఒక్కసారి అట్లా మనం మిక్స్ చేసుకున్నాక బీటర్తో అయితే బీట్ చేసుకుందాం. కేక్ బ్యాటర్ అయితే మనకి రెడీ అయిపోయిందండి. చక్కగా మిక్స్ చేసేసుకున్నాము. చూస్తున్నారా, లంప్స్ లేకుండా మనము మిక్స్ చేసుకోవాలి. చక్కగా బ్యాటర్ని అయితే మనము ఇప్పుడు ట్రేలో తీసేసుకొని బేక్ చేసుకుందాము. మనమైతే ఈ బ్యాటర్ని, కేక్ బ్యాటర్ని ఈ కేక్ మౌల్డ్లోకి అయితే వేసుకుందాము. వేసే ముందు బటర్తో అప్లై చేసుకోవాలి. ఇట్లా బటర్ తీసేసుకొని మనము మొత్తము అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని బటర్ పేపర్ వేసుకొని చక్కగా మనము దీనిలోకి అయితే ఆ బ్యాటర్ని సెట్ చేసుకుందాం. నా దగ్గర రకరకాల మౌల్డ్స్ ఉన్నాయని నేను కేక్ వీడియోస్ చేస్తూనే ఉన్నాను కదండి. రెండు అయితే పెట్టాను. ఆ రెండు వీడియోస్లో కూడా చెప్తూనే ఉన్నాను, నా దగ్గర మౌల్డ్స్ మనకు కావాల్సిన మౌల్డ్స్లో తీసుకోవచ్చు అని చెప్పేసి చెప్పాను. అట్లాగే ఈరోజైతే నేను హార్ట్ షేప్ అయితే చేస్తున్నాను. ఆల్రెడీ నేను రౌండ్ షేపులు చేశాను కాబట్టి మీకు హార్ట్ షేప్ ఎలా ఉంటుందో చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నానండి. చూస్తున్నారా, ఇట్లా మనము చక్కగా అప్లై చేసుకోవాలి. మనము ఏ షేప్లో మౌల్డ్ ఉంటుందో అదే షేప్లో బటర్ పేపర్ని అయితే కట్ చేసుకోవాలి. చూస్తున్నారా, హార్ట్ షేప్ అయితే నేను చేశాను కదా, ఇది మనము దీనిలో అరేంజ్ చేసుకోవాలి. చక్కగా మనము మౌల్డ్కి అయితే స్టిక్ చేసుకోవాలి నీట్గా. ఇప్పుడు మనము దీనిలో బ్యాటర్ని వేసుకుందాము. మనము ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. మౌల్డ్లో వేసినాక ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనము చక్కగా ఓవెన్ని ఆన్ చేసుకొని ఓవెన్లో అయితే పెట్టుకుందామండి. మైక్రోవేవ్ కన్వెన్షన్ అని ఉంటుంది, 170 డిగ్రీస్లో పెట్టేస్తున్నాను. పెట్టేసి నేను 20 మినిట్స్ అయితే పెట్టేస్తున్నాను.
ఇంకా మనం స్టార్ట్ చేసుకోవడమే. ఇప్పుడు ఎప్పట్లాగే కూల్ కేక్ కోసం అయితే విప్ క్రీమ్ తీసుకొచ్చుకున్నాము. ఈ విప్ క్రీమ్ ఏం చేయాలంటే బీట్ చేసుకోవాలి చక్కగా మనకి కేక్ క్రీమ్ లాగా. అంటే మనం డెకరేట్ చేసుకుంటాం కదండి, డెకరేషన్ కోసం అయితే ఈ క్రీమ్ అయితే తప్పనిసరి. నేను ఇప్పుడు చూపిస్తానండి. మనము దీన్ని బీట్ చేసుకునేటప్పుడు ఒక్కసారి అయితే మాత్రము కదుపుకోవాలి ఈవెన్గా లోపల. దీన్ని మనము తెచ్చుకున్న తర్వాత కంపల్సరీగా కూడా డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి, బయట పెట్టకూడదండి. మామూలు ఫ్రిడ్జ్లో కూడా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం వాడుకునే ముందు తీసి బయట పెట్టుకొని అది కొంచెం లూజ్ అయిన తర్వాత మనము క్రీమ్ మాత్రం తయారు చేసుకోవాలి. ఇప్పుడు నేను క్రీమ్ తయారు చేసేస్తున్నాను, చూసేసేయండి ఎలా చేస్తాను. ఇప్పుడు చూడండి, దీనిలో వేస్తే మనకి ఎంత లూజ్గా ఇట్లాగా పడిపోతుందో. ఇప్పుడు క్రీము మొత్తం మనం అలా తీసుకొని దీన్ని బీట్ చేసుకుందాం. బాగా కొంచెం ఎసెన్స్ వేసుకుందాం. మనం ఏ ఎసెన్స్ ఇష్టపడితే అది వేసుకోవచ్చండి. లైట్గా ఒక హాఫ్ స్పూను. ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం చేద్దామంటే చక్కగా బీట్ చేసుకుందాం. చూస్తున్నారా, చక్కగా మనకి క్రీమీ టెక్స్చర్ అయితే వచ్చేసింది. ఈ విప్ క్రీమ్ని మనం ఇప్పుడైతే కేక్కి డెకరేషన్ కోసం అని చెప్పేసి యూజ్ చేసుకుందాము. దీన్ని మనము ఉట్టిగా కూడా తినసేయచ్చండి, బౌల్స్లో వేసుకొని చాలా టేస్ట్గా ఉంటుంది. అయితే బేక్ అయిపోయింది, చక్కగా మనకి హార్ట్ షేప్లో వచ్చిందండి. చాలా సాఫ్ట్గా వచ్చింది. మనం ఇట్లా టచ్ చేస్తేనే మెత్తగా ఉందండి. నేను చూపిస్తాను మీకు, మౌల్డ్లోంచి తీసేటప్పుడు చూపిస్తానండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కేక్ అయితే పక్కన పెడదాము. కాలుతుంది కొద్దిగా లైట్గా. ఇప్పుడు మనము ఇవి ఇట్లాగా మనకి కోన్స్ దొరుకుతాయండి, పేపర్స్, అదే కవర్స్, సారీ పేపర్స్ అన్నాను. కట్ చేసుకుందాం. ఇక్కడ మనము కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనము ఇప్పుడు ఆ మౌల్డ్ పెట్టుకోవాలి దీనిలో. ఇదిగోండి చూస్తున్నారా, ఇలాంటి మౌల్డ్స్ ఉంటాయి. ఏ షేపులు కావాలంటే ఆ షేపులు ఉంటాయి. ఇదిగోండి చిన్న చిన్నవి ఉంటాయి, పెద్ద పెద్దవి ఉంటాయి. మనకి నచ్చిన షేపులు అయితే తీసుకొచ్చుకోవచ్చు. అట్లా మనము ఇదిగోండి ఇదైతే లీవ్స్ కోసం ఆకులు అట్లా వేసుకోవడానికి. ఇదిగోండి ఇప్పుడు మనము ఫ్లవర్ చేసుకుంటున్నాం. ఈరోజు అయితే చక్కగా ఫ్లవర్ షేప్ అయితే డెకరేట్ చేసుకుందామని ఇదిగోండి ఇలా ఓపెన్ చేసేసుకొని ఇది పెట్టేసుకున్నాము. చూస్తున్నారా, ఇలాగా చక్కగా మనకి మౌల్డ్ అయితే అరేంజ్ చేసేసుకున్నాము.
ఇప్పుడు మనము కేక్ని చక్కగా ఇలాగైతే చాక్తో ఒక్కసారి మనము కట్ చేసినట్లుగా అనాలి.
చూసారా, కేక్ అయితే ఇలాగ మనకి డిమోల్డ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనము దీన్ని ఏం చేద్దామంటే ఉల్టా తిప్పుకుందాం. మీకు సాఫ్ట్నెస్ చూపిస్తానని చెప్పా కదండి, ఒకసారి చూడండి. ఈ హోల్స్ చూస్తున్నారా? ఈ హోల్స్ చూస్తే మనకు అర్థమైపోయింది సాఫ్ట్నెస్ ఉందా లేదా అని. ఏం చేద్దామంటే నెక్స్ట్ దీన్ని అయితే లేయర్గా కట్ చేసుకుందాం. మనకి ఎన్ని లేయర్లు కావాలంటే అన్ని లేయర్లు కట్ చేసుకోవచ్చు. నేనైతే 2 లేయర్స్ కట్ చేస్తున్నాను. అంటే కింద లేయర్ ఒకటి, పైన లేయర్ ఒకటి. ఇదిగోండి చూస్తున్నారా ఎంత చక్కగా మనకి లేయర్ అయితే వచ్చేసింది. దీన్ని మనము పక్కన పెట్టుకొని ఫస్ట్ ఐసింగ్ చేసుకుందాం. షుగర్ సిరప్ ఉంటుంది కదా, దాంతో ఫస్ట్ ఈ లేయర్ మీద ఇదిగోండి సిరప్. నేను కూల్ కేక్ తయారు చేసిన వీడియో కూడా పెట్టానండి. మళ్ళీ ఇది మా పాపకి బర్త్డే అవ్వడం వల్ల నేను ఈ brown cake అయితే తయారు చేసి చూపిద్దామని మీకు అని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ వీడియో చేస్తున్నానండి. ఈ సిరప్ ఎలా తయారు చేసుకోవాలో ఆ వీడియోలో అయితే చేసేటప్పుడు కూడా నేను చూపించాను. ఇది ఎలా చేయాలంటే వాటర్ తీసుకోవాలి ఈ గిన్నె నిండా. దీనిలో మనము 1.5 కప్పు షుగర్ వేసి చక్కగా పొయ్యి మీద పెట్టేసి మనము ఈ గోల్డ్ కలర్ వాటర్ లాగా వచ్చే విధంగా మనము దీన్ని అయితే బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్నాక కూల్ అయ్యేదాకా మాత్రము పక్కన పెట్టుకోవాలి. కూల్ అయిన తర్వాత దీనిలో యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ సిరప్ని అయితే యాడ్ చేసుకుందాము. చక్కగా సిరప్ దీనిలో వేస్తే ఏంటంటే మనం కూల్ కేక్కి తినేటప్పుడు సాఫ్ట్ సాఫ్ట్గా చల్ల చల్లగా ఐస్ క్రీమ్ తిన్నట్లు ఉంటుందండి కేక్ కూడా, అంత బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే క్రీమ్ని మనము ఒక లేయర్ దీని మీద పెట్టేసుకుందాం. పెట్టి చక్కగా మనము దీన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. చూపిస్తానండి. ఇప్పుడు మనము ఈ లేయర్ని అయితే అప్లై చేసుకున్న తర్వాత ఒక్కసారి అట్లాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి నైఫ్తో. ఈ నైఫ్ అయితే కంపల్సరీగా కావాలి, ఇది ఉంటే నీట్గా వస్తుంది. చూస్తున్నారా, ఇట్లా మనము నీట్గా ఇలా స్ప్రెడ్ చేసుకున్నాము. నెక్స్ట్ సెకండ్ లేయర్ అయితే వేసేసుకుందాం, పెట్టుకుందాం దీని మీద. ఇదిగోండి ఇట్లా మనము చక్కగా ఇలా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద కూడా మనము సిరప్ యాడ్ చేసుకుందాం. మనము సిరప్ అయితే యాడ్ చేసుకున్నాం కదండి, అప్లై చేసేసాము. ఇప్పుడు దీని మీద కూడా ఈ లేయర్ మీద కూడా క్రీమ్ అయితే అప్లై చేసుకుందాం.
షేప్ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు మనము చుట్టూ లేయర్, ఈ లేయర్ మొత్తం కూడా చుట్టూ కూడా క్రీమ్ అప్లై చేసుకుందాం చక్కగా. మనం క్రీమ్ని మనము కేక్ ఇలాగా అప్లై చేసేసుకున్న తర్వాత నీట్గా చక్కగా మనము కలరింగ్ కోసం అయితే ఎల్లో కలర్ తీసుకుంటున్నాను. అలాగే బ్రౌన్ కలర్ కోసము కోకో పౌడర్ తీసుకుంటున్నాను. నేను ఈ రెండు కాంబినేషన్స్తో అయితే ఈరోజు చేద్దాం అనుకుంటున్నానండి. మరీ ఎల్లోయిష్ కలర్ కాదండి, లైట్గా లెమన్ ఎల్లో లైట్గా, ఎందుకంటే పాప డ్రెస్సు లైట్ కలర్ అండి చాలా, అందుకని డ్రెస్ కలర్ మనము చేసుకుంటే బాగుంటుంది కదా అని లైట్ కలర్ అయితే చేస్తున్నాను. మనం కావాలంటే డార్క్గా చేసుకోవాలంటే ఎల్లో కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను చక్కగా ఇలాగా ఈ మౌల్డ్లోకి తీసుకున్న తర్వాత ఈ కవర్లోకి దాన్ని మాత్రము చక్కగా మనము ఒకసారి ఇలాగా అనుకొని ఇంకా మనం డిజైనింగ్ చేసుకుందాం. మనం కావాలనుకుంటే ఫ్లవర్స్ రోజ్ ఫ్లవర్స్ లాగా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఇలా సింపుల్ ఫ్లవర్స్ అయితే వేస్తున్నాను. ఇదిగోండి, హార్ట్ షేప్ అయితే ఇట్లా మనకి అవుట్లైన్ అయితే వేసుకున్నాము. నెక్స్ట్ మనం ఇప్పుడు బ్రౌన్ కలర్తో అయితే చేసుకుందాము డెకరేట్. ఇప్పుడు మనము బ్రౌన్ కలర్ అంటే మరీ ఎక్కువ నేను డార్క్గా వేయట్లేదండి. చక్కగా మనము కేక్ని అయితే ఈసారి లైట్ కలర్స్తో అయితే అది వైటిష్ కలర్లోనే ఉంటుంది. మన కలర్ కూడా యూజ్ చేసినట్లుగా లేకుండా అంతగా పిల్లలకి ఆరోగ్యంగా కూడా మనము ఈసారి అయితే ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని లైట్గా యూజ్ చేసే కలర్స్, కానీ యూజ్ చేసుకోవచ్చు డార్క్గా యూజ్ చేస్తే అస్తమానం మనం ఎందుకులే అని చెప్పేసి చూస్తున్నారా. చక్కగా అలాగైతే మనము 2 లేయర్స్గా వేసేసుకున్నాము. నీట్గా ఉంది కదండి. మధ్యలో అయితే నేమ్ రాసేసుకున్నాము. ఇంకొకసారి ఎల్లో కలర్ వేస్తాను నేను, చూడండి. ఇంకొక వరుస అంటే ఇంకొక లైన్ లోపల వేస్తున్నాను ఎల్లో కలరు. అయితే మనము బర్త్డే కోసం అని చెప్పేసి హ్యాపీ బర్త్డే రాసుకుంటున్నాము.
కేక్ అయితే రెడీ అయిపోయింది.